ఇక్కడ ఒక వార్త, భర్త కిడ్నీ అమ్మి డబ్బు తీసుకుని ప్రియుడితో ఇల్లాలు పరారు. ఎంత అభివృద్ధి చెందినటువంటి ముచ్చట జరిగిందంటే దీనికి ఇక మన సమాజమే సమాధానం చెప్పాలి. చూద్దాం ఎట్లున్నదో కథ. మాయమాటలు చెప్పి తన భర్త చేత కిడ్నీ అమ్మించిన ఓ మహిళ ఆ డబ్బు తీసుకుని ప్రియుడితో పారిపోయిన ఘటన పశ్చిమ బెంగాల్లో వెలుగు చూసింది. హౌడా జిల్లాకు చెందిన వివాహిత తన కుమార్తె చదువు పెళ్లికి కావాల్సిన డబ్బు కోసం కిడ్నీ అమ్మాలని భర్తకు సూచించింది. అలా చేస్తే కుటుంబానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మించింది. వాడు నమ్మిండు మొగుడు. భార్య పట్టుబడడంతో చేసేది ఏమీ లేక ఆ భర్త తన కిడ్నీని పది లక్షలకు విక్రయించాడు. ఇక పది లక్షలు తెచ్చిండు, ఆపరేషన్ చేసుకున్నాడు, ఇంట్లో పెట్టిండు. ఇంట్లో దాచిన ఆ డబ్బు తీసుకొని ఫేస్బుక్లో పరిచయమైన రవిదాస్ అనే ప్రియుడితో భార్య పరాయింది పరారైంది. కథ అయిపోయాయి. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు మహిళ ఆచూకీ వెలికి తీయగా ఆమె తన భర్తతో మాట్లాడడానికి నిరాకరించింది. విడాకులు ఇస్తానని తెగేసి చెప్పింది. తనకు పిల్లలకు న్యాయం చేయాలని బాధితుడు పోలీసులను కోరుతున్నాడు. ఇక దాన్ని ఏం చేయాలనో చూడాలి అందరు. ఇప్పుడు భర్తలు గురించి ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు భార్యను కూడా ఏం చేయాలనో వాళ్ళే సమాధానం చెప్పాలి. మరి మంచిగా చేసిందని సంకలు గుద్దుకున్నాడు కాదు.